కనులార మంచిని కాంచుటకేనేమో పన్నుగా అమరెను కన్నుదోయి. వీనులార సువార్త వినుటకే కాబోలు సమకూర్చబడియెను శ్రవణ యుగము. చేతులార సుకృతము చేయుట కౌనేమో కలుగుట నరులకు కరయుగలము. అమలిన పదమున గమియుంచుటకేలెమ్ము తనరారుచుండ పదద్వయంబు. అన్ని అంగాలు రెండేసి అతి ప్రధాన రసనమొకటి హిత ప్రసరణకు వలయు పలుకు మాత్రము మితముగా పలుకము అన్న తగవు తెలుపుట దీని ఆంతర్యమేమో. ఒక్క నాలుక ధాటికి ఉర్వియల్ల గింగిరాలెత్తు చెలరేగి గంగవెర్రి అవియు రెండున్న అయ్యారే అడుగవల్లెనే తలకు మాసిన దద్దాని తస్సదియ్యా.